తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా ఇవ్వాలని చెప్పి నేను కూడా ఒక రాష్ట్ర కార్యదర్శిగా, కుప్పం నియోజకవర్గ పరిశీలకునిగా నేను కూడా సమర్థిస్తున్నాను. ఎందుకంటే ఆయన పడిన కష్టాలు, రాజకీయంగా అనుభవించిన కష్టాలు, చాలా కష్టపడ్డారు. యువగళం పాదయాత్రలో ఆయన పడిన కష్టాన్ని చూసి ఆయనకు అండగా రాష్ట్ర ప్రజలందరూ కూడా బాసటగా నిలిచారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ ఆయనకు అండగా నిలిచారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారునిగా ఆయనకు ఆయనలో ఉన్న ప్రతి ఒక్క లక్షణాలు కూడా పునికి పుచ్చుకొని రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి ఆయనపై నమ్మకం ఉన్నది. ఆయన పడ్డ కష్టానికి ఆయనకు నూటికి నూరు శాతం ఉప ముఖ్యమంత్రిగా ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేస్తూ సవినయంగా మరి చేతులెత్తి నేను నమస్కరించి వేడుకుంటున్నాను.